అన్న చెప్పండి, ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు అడపాల చలమయ్య అండి, తిమ్మాయిపాలెం గ్రామం, వినుకొండ మండలం.
ఏం చేస్తున్నారు మీరు?
నేను కార్ డ్రైవర్ని కారు డ్రైవర్ని
ఎలా ఉంది సీఎం జగన్ గారు మేనిఫెస్టో నిన్న రిలీజ్ అయింది చూసారు కదా, ఎలా అనిపిస్తుంది?
హండ్రెడ్కి hundred percent hundred percent hundred percent సక్సెస్ఫుల్గా ఉందండి. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి మా మా ఊరే మా ఊరు విలేజ్ తీసుకోండి. నేను ఇప్పుడు నా వయసు వచ్చేసి పదిహేను సంవ పదిహేను సంవత్సరాల నుంచి నేను మామూలుగా పది సంవత్సరాల నుంచి ఓటేస్తున్నా. ప్రతి ఒక్క Tdp నాయకుడికి సర్పంచ్తో సహా మూడు మూడు లక్షల నుంచి ఐదు లక్షల లబ్ధి పొందిన వాళ్ళే కానీ లబ్ధి పొందని వాళ్ళు అంటూ ఎవరూ లేరు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షం.
కానీ ఒకటన్నా, ఇప్పుడు మీరు కార్ డ్రైవర్ అంటున్నారు కదా, ఏదైతే ఉందో ఈసారి ఒక టిప్పర్ డ్రైవర్ ఎవరైతే ఒక సొంత వాహనం ఉన్న కార్ డ్రైవర్ ప్రతి వాళ్ళకి వాళ్ళకు కూడా వైఎస్ఆర్ వాహనమిత్ర అనేది ఉండిద్ది అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాదం ఏమో పది లక్షలు ఇస్తాను అంటున్నాడు. ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుందండి. ఇప్పుడు ఇరవై ఇరవై వేలు కూడా సంవత్సరానికి ఇరవై వేలు కూడా ఇస్తానని చెప్తున్నారు. కొంతమంది చెప్పొచ్చు ఇరవై వేలు ఇస్తే ఇన్సూరెన్స్కి పోతుంది అది పోతుందని. ఒక పదివేలు ఇన్సూరెన్స్ పోయేదే ఉందండి. పదివేలు ఇన్సూరెన్స్ పోతే ఏదైనా జరిగితే లక్షల లక్షలు వస్తాయి కదా, వాళ్ళ లబ్ధి పొంది ఇన్సూరెన్స్ కట్టుకోవడం మంచిదే కదా, సొంత డబ్బులు కాకుండా వస్తున్నాయి కదా ఇరవై వేలు.
ఎలా ఉంది ఇప్పుడు కాపు నేస్తం ఏదైతే ఉందో కాపు నేస్తం రెట్టింపు చేశాడు.
జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు కాపులకి ఎవరూ చేయలేరండి. అసలు Pawan Kalyan అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జనసేన వల్లే మేము Tdp మాకు డిపాజిట్లు కూడా రాలేదని ఫస్ట్ ఆఫ్ ఆల్ Chandrababu గారు చెప్పే మాట అదే. ఫస్ట్ ఆఫ్ ఆల్ Chandrababu గారు చెప్పే మాట జనసేనను కలుపుకోవడం వల్లే మా ఓట్లు మొత్తం పోయినాయని చెబుతాడండి. అది
మరి మరి టోటల్గా ఏదైతే ఉందో నేను ఒక రెండు పేజీలతోనే సింపుల్గా వస్తున్నాను, ఇదిగో ఏదైతే నేను చేయగలిగినవే మేనిఫెస్టోలో పొందుపరిచాను అంటున్నాడు. అటు చూస్తేనేమో పింఛన్ నేను మూడున్నర వెయ్యి మాత్రం ఇవ్వగలుగుతాను అంటున్నాడు. Chandrababu Naidu నాలుగు వేలు ఇస్తాను పెన్షన్ అంటున్నాడు.
ఇప్పుడు పోయినసారి రుణమాఫీ చెప్పారు, ఏదైనా చేశారా? ఏమీ చేయలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో తొంభై నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేశారు. Chandrababu కూడా ఏం చేయడండి, చెప్పడమే, అసలు ఏమీ చేయడు, అది జరిగే పనే కాదు.
ఎందుకన్నా ఇప్పుడు అమ్మకు ఒడి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వేలు ఇస్తా అన్నాడు. అమ్మకు వందనం పేరుతో ఏదైతే ఉందో పిల్లలు అసలు ఎంతమంది ఉన్నా మీ పిల్లల్లో అంతమందికి మీ ఇంట్లో ఉన్న పిల్లలు మొత్తానికి ఇస్తాను అన్నాడు Chandrababu Naidu.
ఇంకా అప్పుడు వాళ్ళు జన్మ జన్మభూమి కమిటీలు పెట్టి వీళ్ళు మొత్తం వాళ్ళ చుట్టూ తిరగడమే సరిపోద్ది రోజు. ఇంకా వాళ్ళు ఇచ్చేది కాదు, అయ్యేది కాదు, ఒక్క పథకం అయ్యేది కాదు. ఇప్పుడు సపోజ్ నన్నే తీసుకోండి, నా పేరు మీద కారు ఉంది, నేను కారుకే వెళ్ళాలి, నాకు ఒక్క ఒక్క పథకం రాదు, అర్హుని కాదు. కానీ నాలాంటి వాళ్ళు మా ఊర్లో నైంటీ నైన్ పర్సెంట్కి వస్తున్నాయి కదా.
కానీ మరి మీ పేరు మీద కారు ఉంది, మీరు అర్హులు కాదు, మరి మీకు ఒక్క పథకం కూడా లభించినప్పుడు మీరు ఎందుకని వైసీపీకి ఓటేయాలి?
చాలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు చాలా మందికి మేలు జరుగుతుందన్న. నాకు నేను నాకు తినగలిగే స్తోమత ఉంది, ఏదో కొద్ది గొప్ప నేను బతకగలుగుతున్నా. నాకంటే అసలు ఏమీ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ వస్తున్నాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అందరికీ వస్తున్నాయి. అది
మరి ఇప్పుడు అయితే టోటల్గా ఒక మాట చెప్పండి, మరి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే అటు ఒంటరిగా వెళ్తున్నారు, అన్ని పార్టీలు కలిసి వస్తున్నాయి, ఎలా ఉండబోతుంది?
ఏం లేదు, చిత్తు చిత్తుగా ఓడిపోవడమే. అసలు Pawan Kalyan ఈసారి హైదరాబాద్లో ఉండటమే, ఇంకా ఆంధ్రాకు కూడా రాలేడు, ఇంకా రాడు కూడా. ఏం మొఖం పెట్టుకుని అతడు ఇప్పుడు ఆడాబోద్ది, మళ్ళీ దిక్కుకోలేదు ఇంకా Pawan Kalyan కి. అది.